అందరికీ నమస్తే అండి. మన దేశంలో ఎక్కడ లేని చట్టం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకురాబోతోంది, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురాబోతోంది బీసీ రక్షణ చట్టం. దేశంలో ఎక్కడా లేదు. మనకంటే బీసీ జనాభా ఎక్కువగా ఉన్న ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం లేదు. మన రాష్ట్రంలో మాత్రం, ఎందుకంటే ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాము అని. అలాగే ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జయహో బీసీ అనే ఒక పాంప్లెట్ ప్రచార పత్రం రిలీజ్ చేస్తూ దానిలో కూడా చెప్పారు, బీసీల రక్షణ కోసం ఒక చట్టం తీసుకొస్తాము, అలాగే బీసీలకు సెపరేట్ బడ్జెట్ ఇస్తాము, అవన్నీ కూడా చెప్పారు. సరే, ఇప్పుడు దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నరలో ఎక్కడా ఆ ప్రస్తావన లేదు. కానీ నిన్న ఈనాడులో ఒక వార్త రాశారు, ఇదోండి, బీసీలకు దాడులు పాల్పడితే జైలు శిక్ష, 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు, ముందస్తు బెయిల్ రాదు, 2 నెలల్లోనే కేసులు పరిష్కారం, విచారణకు ప్రత్యేక న్యాయస్థానాలు, బీసీ రక్షణ చట్టం ముసాయిదా రూపకల్పన అని రాశారు. అంటే ఆ చట్టంలో ఉన్న అన్ని అంశాలను కూడా ముసాయిదా రూపకల్పన జరిగింది అని చెప్పారు. అంటే డ్రాఫ్ట్ రెడీ అయిపోయింది, ఆ బిల్లుకి సంబంధించి, చట్టానికి సంబంధించి డ్రాఫ్ట్ రెడీ అయిపోయింది. అసలు ఇక్కడ గోప్యంగా ఎందుకు చేస్తుంది ప్రభుత్వం? ఇంత ప్రతిష్టాత్మకమైన చట్టం, ఇంత ప్రత్యేక చట్టం, ఇంత ముఖ్యమైన చట్టం అయినప్పుడు అంత గోప్యంగా ఎందుకు చేయాలి? ముసాయిదా రెడీ అయ్యేలోగా చాలా అంశాలు ఉంటాయి. అసలు బీసీల మంత్రులు చాలామంది ఉన్నారు, అనగాని సత్యప్రసాద్ గారు అండ్ సవితమ్మ గారు, ఇట్లా చాలామంది బీసీ మంత్రులు ఉన్నారు కదా, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, కొండపల్లి శ్రీనివాస్, వీళ్ళందరూ ఆలే. సో వాళ్ళందరిలో కొంతమందిని తీసుకొని ఒక ఉపసంఘం వేయొచ్చుగా. ఈ ఉపసంఘంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీల మీద దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి, సంవత్సరానికి ఎన్ని చోట్ల ఏ రకంగా దాడులు జరుగుతున్నాయి, అసలు బీసీల మీద దాడులు జరగడానికి కారణం ఏమిటి, ఇవి రాజకీయ కోణంలో ఉన్నాయా, లేదంటే ఆర్థిక కోణంలో ఉన్నాయా, లేదంటే కులపరమైన అంశాలే దాడులకు కారణమవుతున్నాయా అనేది బీసీ సంఘాల ప్రతినిధులతో మాట్లాడొచ్చుగా. మాట్లాడలా, మంత్రివర్గ ఉపసంఘం వేయలా, అభిప్రాయాలు తీసుకోవాలా, బీసీ సంఘాల ప్రతినిధులతో మాట్లాడలా, ఏమీ లేదు. అసలు ప్రభుత్వ పరంగా ఒక డ్రాఫ్ట్, ఒక ముసాయిదా రూపొందించాలంటే అనేక పరిశీలనలు ఉంటాయి. ఏమండి, ఋషికొండ ఏంటది భవనాలు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న భవనాలు, అవి ఏం చేయాలో తెలియక అవి ఏం చేయాలో చెప్పడానికి ఒక కమిటీని వేశారు, ఉపసంఘాన్ని వేశారు. నిషేధిత మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ఒక ఉపసంఘాన్ని వేశారు. ఈ రాష్ట్రంలో అనేక సమస్యల మీద మంత్రివర్గాలతో ఉపసంఘాలు వేస్తున్నారు కదా. మరి ఇంత ఇంపార్టెంట్ చట్టం రూపొందించడానికి ఎందుకు ఉపసంఘం వేయకూడదు? ఆ ఉపసంఘం వేసిన తర్వాత వాళ్ళు ఎందుకు ట్రాన్స్పరెన్సీగా, పారదర్శకంగా పరిశీలన చేయకూడదు? బీసీ సంఘాల ప్రతినిధులతో మాట్లాడొచ్చు, మీడియాతో మాట్లాడొచ్చు, లేదా బీసీల అభిప్రాయాలు తీసుకోవచ్చు, రకరకాలుగా అధ్యయనం చేయాలి. అనేక అధ్యయనం, పరిశీలన, పరిశోధన తర్వాత వాళ్ళు ఒక నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందిస్తే ఆ నివేదిక ఆధారంగా వీళ్ళు ఒక డ్రాఫ్టింగ్ చేయాలి, ముసాయిదా రూపకల్పన చేయాలి. అదేమీ జరగల. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిన్నరలో బీసీ రక్షణ చట్టానికి సంబంధించి ఏ ఒక్క అడుగు, ఏ ఒక్క లీకు లేదండి. అనూహ్యంగా ఈనాడులో ఒక వార్త వచ్చింది, సో దీని అర్థం ఏమిటి? ఎందుకు అంత గోప్యంగా చేయాల్సి వస్తుంది? ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇది ఖచ్చితంగా ప్రత్యేకమైన చట్టం, అతిపెద్ద చట్టం, ఈ రాష్ట్రంలో 50% జనాభాకు సంబంధించిన చట్టం. అటువంటి చట్టం చేస్తున్నప్పుడు ప్రభుత్వం గోప్యంగా చేయాల్సిన అవసరం అయితే లేదు, ఇంత గోప్యంగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఆ ట్రాన్స్పరెన్సీ మిస్ అవుతోంది. అది మిస్ అయినప్పుడు వీళ్ళు జనంలోకి ఈ చట్టాన్ని తీసుకువెళ్ళినా ఉపయోగం ఉండదు. సరే, ఇది నాణ్యానికి ఒక కోణం చెప్పాం. ఇక నాణ్యానికి రెండో కోణం, అసలు బీసీ రక్షణ చట్టం తీసుకొస్తారు, ఓకే, అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ లాగా ఇది కూడా దుర్వినియోగం అయితే జనాభాలో 16-17% ఉన్న ఇంక్లూడింగ్ ఎస్టీలతో కలుపుకుంటే ఒక 20% అనుకోవచ్చు. 20% ఉన్న ఎస్సీ ఎస్టీల రక్షణ చట్టం అట్రాసిటీ యాక్ట్ వల్లనే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అది చాలా వరకు మిస్యూజ్ అవుతుంది. ఒక ప్రాక్టికల్ ఉదాహరణ చెప్తా. మొన్న ఒక చిన్న పంచాయతీ ల్యాండ్ డిస్ప్యూట్ జరిగింది, గొడవ. దానికి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తికి అండ్ బీసీలకు సంబంధించిన ఒక వ్యక్తికి మధ్య ల్యాండ్ డిస్ప్యూట్, రెండు వర్గాల మధ్య డిస్కషన్ జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒక ఎస్సీలను తీసుకొచ్చాడు, అండ్ వీళ్ళు కూడా ఒక ఎస్సీలను తీసుకొచ్చి కూర్చున్నారు. అంటే ఇక్కడ రెండు భిన్నమైన వర్గాల వాళ్ళు కూడా వాళ్ళకి ఎస్సీలకు సంబంధం లేదు, జస్ట్ వాళ్ళని కాపలా తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంట? తర్వాత నేను అడిగితే ఏం చెప్పారు, ఒకవేళ గొడవ వద్దేమో అట్రాసిటీ యాక్ట్ పెట్టేద్దాము అంటే అక్కడ గొడవ చూడండి, గొడవేమో వీళ్ళిద్దరికి, కానీ వీళ్ళ రక్షణ కోసం ఒకవేళ ఎదుటివాడు వీడిని ఏమని అంటే యువతలో తీసుకొచ్చిన ఈ వర్గాల చేత అట్రాసిటీ యాక్ట్ పెట్టేస్తారు. అలా భయపెట్టడానికి ఇద్దరు కూడా వాళ్ళని వాడుకున్నారు. ఇది ప్రాక్టికల్గా జరిగిన నిజం, నేను కళ్ళారా చూశాను. అప్పుడు నాకు అనిపించింది, ఇవే కాదు చాలా చోట్ల అవే జరుగుతున్నాయి. ఏ సంబంధం లేకపోయినా సరే ఎస్సీల చేత ఇద్దరు రాజకీయ నాయకులు కొట్టుకుంటారు. ఇద్దరు రాజకీయ నాయకులకు ఒక నియోజకవర్గంలో గొడవ అవుద్ది. ఆ గొడవకి అస్సలు సంబంధం లేని ఒక ఎస్సీ ఎస్టీ వ్యక్తి చేత అట్రాసిటీ కేసు పెట్టేస్తారు వెళ్ళి. అంటే రకరకాల కక్ష సాధింపుల కోసం, పై చేయి కోసం అట్రాసిటీ కేసులు పెట్టేస్తున్నారు విపరీతంగా. సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, అట్రాసిటీ కేసులు దుర్వినియోగం అవుతున్నాయి అని. మరి ఇవే దుర్వినియోగం అవుతున్నప్పుడు 50% జనాభా ఉన్న బీసీ రక్షణ చట్టం దుర్వినియోగం అవ్వదు అనే నమ్మకం ఏమిటి? 20% జనాభా ఉన్న ఎస్సీ ఎస్టీ యాక్టే దుర్వినియోగం అవుతుంది, చాలామంది ఉండలేకపోతున్నారు, వేధింపులు ఎదుర్కొంటున్నారు. 50% జనాభా ఉన్న రక్షణ చట్టం, వాళ్ళకి రక్షణ చట్టం వస్తే అది దుర్వినియోగం అయితే పరిస్థితులు ఏంటి? దీనికి ఏమైనా ప్రభుత్వం దగ్గర రెమెడీస్ ఉన్నాయా? అంటే ఇవన్నీ కూడా అధ్యయనం చేయాలండి. ఎస్సీల మీద తీసుకొచ్చారంటే అదొక కారణం ఉంది. ఎందుకంటే యుగాల సంవత్సరాల తరబడి, తరాల తరబడి, దశాబ్దాల తరబడి వాళ్ళను కులం పేరుతో దూషించే వాళ్ళు ఉన్నారు. ఈ అట్రాసిటీ యాక్ట్ వచ్చిన తర్వాత భయపడుతున్నారు వాళ్ళను కులం పేరుతో దూషించడానికి. వాళ్ళని అణగదొక్కుతూ, వాళ్ళని అణచివేస్తూ, వాళ్ళని అనగాని వర్గాలుగా చూడడం తగ్గింది. భయం మొదలైంది ఇతర వర్గాల్లో.
కానీ అట్ the same time చట్టం దుర్వినియోగం అవుతున్న మాట కూడా వాస్తవమే. బీసీలకు సంబంధించి అంటరానితనం అయితే లేదు, కులం పేరుతో దూషించేది అయితే లేదు, లేదు, నిజంగా లేదు. కులం పేరుతో బీసీలను ఎవరైనా తిడతారేంటి? తిట్టరు. అక్కడక్కడ తిడితే తిడతారు, మరీ కులం మతం ఎక్కువైపోతే తిడతారు. అప్పుడు ఈ చట్టం ఉపయోగపడుతుంది. సో ఇక్కడ చాలా బ్యాలెన్సింగ్ చేయాల్సి ఉంది, ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంది. ఒక చట్టం తీసుకురావడానికి ముందు జరగాల్సిన పారదర్శక ప్రక్రియ ఏదీ జరగడం లేదు. పైగా ఇది దేశంలోనే ఫస్ట్ టైం వస్తున్న చట్టం, ఏ రాష్ట్రంలో కూడా లేదు, కేంద్రంలో కూడా లేదు. అటువంటి చట్టం తీసుకొస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి, పారదర్శకంగా వ్యవహరించాలి. అప్పుడు దీన్ని పొలిటికల్గా క్లెయిమ్ చేసుకోవడానికి, వచ్చే ఎన్నికల్లో చెప్పుకోవడానికి, ఇదిగో మేము ఒక చట్టం తీసుకొచ్చాం, దేశంలో ఎక్కడ లేని చట్టం తీసుకొచ్చాం, దానికి బీసీ సంఘాలతో మాట్లాడాం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాం, ఈ సంఘంతో ఈ మంత్రులతో ఉప కమిటీ వేసాం, ఉపసంఘం వేసాం, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి. సో నాకు అందుకే కొంచెం తేడా కొడుతుంది. మరి ప్రభుత్వం ఎక్కడో తప్పటడుగులు అయితే వేస్తుంది ఈ చట్టం విషయంలో. మీరేమంటారు? బీసీ రక్షణ చట్టం విషయంలో మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం వెళ్తున్న దారి సక్రమంగా ఉందా? గోప్యత ఎందుకు అనేది మీ ఉద్దేశం కూడా కామెంట్ చేయండి. దీని మీద కొంచెం మనం ఇంకా డీటెయిల్డ్గా డిస్కస్ చేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఈ చట్టం చాలా పెద్ద చట్టం కాబోతోంది, చాలా ముఖ్యమైన చట్టం కాబోతోంది. Thank you.